హాయ్ అండి, ఈరోజు మన కథ చలిలో జున్ను మంచు ఇల్లు. జున్నుకి ముగ్గురు ఆడపిల్లలు. మొగతోడు లేకుండానే కష్టపడి జున్ను పిల్లల్ని పోషిస్తూ ఉంది. చక్కగా చదివిస్తూ ఉంది కూడా.
పిల్లలు, తెల్లారేయి ఎంతసేపు అవుతుంది? మీరు స్కూల్కి వెళ్తేనే కదా నేను బయట పనులకు వెళ్ళగలను. లెగవండమ్మా, లేచి రెడీ అవ్వండి
అంటూ పిల్లల్ని లేపి రెడీ చేసి స్కూల్కి పంపిస్తుంది జున్ను. తర్వాత పానీపూరి బండి పెట్టి,
రండమ్మా రండి, వేడి వేడి పానీపూరి ఇప్పుడే వేడివేడిగా ఉంది, రండమ్మా రండి
అని వచ్చిన వాళ్ళకి వేడివేడి పానీపూరిని అందిస్తూ ఉంటుంది జున్ను. అందరూ కూడా జున్ను బండి దగ్గరికి వచ్చి పానీపూరి తింటూ భలే సంతోషంగా ఉంటూ ఉంటారు. సాయంత్రం అవుతుంది. జున్ను ఇంటికి వస్తుంది. పిల్లల్ని చూసి, పిల్లలు చాలాసేపు నా కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టున్నారు కదా, పదండి మీకు వేడివేడిగా ఏమన్నా వండి పెడతాను. బన్ను నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా, నువ్వు కూడా రా అని పిలుస్తుంది. ఇంతలో పిల్లలు, అలాగే అమ్మా, ఆకలిగా ఉంది, త్వర త్వరగా మంచి వంటకం చేసి పెట్టమ్మా, ఆకలి మండిపోతుంది అని అల్లరి చేస్తూ ఉంటారు. సరే సరే పదండి లోపలికి అని అనే లోపల మంచు తుఫాను ఎక్కువయ్యి ఒక్కసారే వాళ్ళ కళ్ళ ముందే ఇల్లు కూలిపోతుంది. అలా చూసిన పిల్లలు జున్ను అందరూ ఒక్కసారే బాధతో అల్లాడిపోతూ ఉంటారు. మిగిలిన సామాను సర్దుకొని సోను కాకి దగ్గరికి వస్తుంది జున్ను.
సోను, మంచు తుఫాన్ రావటంతో ఇల్లు కూలిపోయింది. దయచేసి ఈ ఒక్కరోజుకి నీ ఇంట్లో ఉండనిస్తావా?
అయ్యో జున్ను, ఎంత మాట అన్నావు, అన్నీ తెలిసిన నువ్వు ఇలా మాట్లాడచ్చా చెప్పు? నా ఇల్లు చూడు ఎంత చిన్నదో, ఎంత ఇరుగ్గా ఉంటుందో. ఆ బన్నుగాడితోటే కష్టంగా ఉందనుకుంటే నువ్వు నీ పిల్లలతో వస్తే నాకెంత కష్టంగా ఉంటుంది. వెళ్ళిపో జున్ను, వెళ్ళిపో అని సోను కాకి కట్టి విరిచి పొయ్యిలో పెట్టినట్టు చెప్తుంది. ముగ్గురు ఏమీ చెయ్యలేక నిస్సహాయ స్థితితో బాధపడుతూ ఎగురుకుంటూ అలా వస్తారు. పిల్లలు, అమ్మా ఏదైనా పడిపోని ఇల్లు ఉంటే మనం కట్టుకుందామమ్మా అని మాట్లాడుతూ ఉండంగా మంచి ఇల్లు కనిపిస్తుంది వాళ్ళకి. అక్కడికి వెళ్ళి చూసి ఇలాంటి ఇల్లు కట్టుకుందాం పిల్లలు అని చెప్తుంది జున్ను. ఇక అదే తడవ అందరూ కూడా తలోక చెయ్యి వేసి మంచు ఇల్లు కోసం మంచు గడ్డలు తీసుకువచ్చి చక్కగా ఇంటిని పేరుస్తారు. బన్ను కాకి కూడా వచ్చి నేను కూడా సహాయం చేస్తాను, మా అమ్మ మంచిది కాదు అంటూ ఇల్లు కడుతూ ఉంటాడు. మొత్తానికి ఇల్లు కట్టేస్తుంది జున్ను. లోపల పచ్చగడ్డితోటి గూడు తయారు చేస్తుంది పిల్లల వెచ్చదనం కోసం.
పిల్లలు, మీకు నాన్న లేడు అని ఎప్పుడూ బాధపడకూడదు. నేనే మీకు అమ్మనైనా నాన్ననైనా. మీ సంతోషం కోసమే నేను బ్రతుకుతున్నాను. ఈ ఇల్లు ఎలా ఉంది, మీకు సంతోషమేనా అని జున్ను పిల్లల్ని అడుగుతుంది. అమ్మ, ఇల్లు ఎంత బాగుందో అని పిల్లలు చాలా ఆనందంగా సంబరంగా చెప్తూ ఉంటారు. తర్వాత జున్ను సోను కాకి దగ్గరికి వెళ్ళి, సోను, నేను ఇల్లు కట్టుకున్నాను, మంచు ఇల్లు, చాలా బాగుంది, చూడడానికి రా అని చెప్పి వెళ్ళిపోతుంది. సోను కాకి తను చేసిన పనికి చాలా పశ్చాత్తాపడుతుంది. నిజంగానే ఇల్లు కట్టేసుకుంది కూతుళ్ళ సాయంతో, నేనేమో సహాయం చేయలేకపోయాను. రేపు నాకు కూడా ఇదే పరిస్థితి వస్తే జున్ను నన్ను ఇంట్లో అడుగు పెట్టనిస్తుందో లేదో అని అనుకుంటూ ఉంటుంది. ఈ కథలోని నీతి: ఎవరైనా నీ ఇంటికి కష్టం అని వస్తే నీకు తోచిన సాయం చెయ్యి, అంతేగాని గర్వానికి పోయి వాళ్ళని అశ్రద్ధ చెయ్యొద్దు. ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.